విశాఖ కుర్రాడు లాన్ టెన్నిస్ లో మెరుపులు మెరిపిస్తున్నాడు. ప్రత్యర్థులను చిత్తు చేసి పతకాల పంట పండిస్తున్నాడు. జాతీయ వేదికలపై నగర కీర్తిని చాటుతున్నాడు. వరల్డ్ ర్యాంకింగ్ లో స్థానం సంపాదించాడు. ఎవరా కుర్రాడు, ఏమా కదా, చూద్దాం రండి.
ఇదిగో చూసారా, ఈ టెన్నిస్ క్రీడాకారుడి పేరు ముని అనంతమణి. కేఎల్ యూనివర్సిటీలో ఎంబీఏ చదువుతున్నాడు. లాన్ టెన్నిస్ అంటే ఈ యువకుడికి పంచప్రాణాలు. జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల వరకు ఎదిగి పతకాల పంట పండిస్తున్నాడు. టెన్నిస్లో మెరుపులు మెరిపిస్తున్నాడు. విశాఖ ఓల్డ్ డైరీ ఫామ్ ఆదర్శ నగర్కు చెందిన ముని మోహన్ కృష్ణ, ఆదిలక్ష్మి దంపతుల కుమారుడు ముని అనంతమణి అండర్ టెన్, ట్వెల్వ్, ఫోర్టీన్, సిక్స్టీన్లలో ఏపీ స్కూల్ గేమ్ ఫెడరేషన్స్లో టెన్నిస్ జట్టుకు రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై వరకు రాష్ట్ర కెప్టెన్గా వ్యవహరించాడు. అప్పటి టీడీపీ ప్రభుత్వ సహాయ సహకారాలతో టెన్నిస్ అకాడమీ కోచ్ల వద్ద తర్ఫీదు పొందిన తరువాత జరిగిన వివిధ పోటీల్లో సత్తా చాటాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీ సీఎం కప్లో ఓపెన్ కేటగిరీలో విజేతగా నిలిచాడు. రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో హర్యానాలో జరిగిన పోటీల్లో ఏపీ జట్టు తరపున సింగిల్స్, డబుల్స్లో రన్నరప్గా నిలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో పూణేలో జరిగిన I T F juniors J three doubles టోర్నీలో విజేతగా నిలిచాడు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కేఎల్ యూనివర్సిటీ అంతర్ విశ్వవిద్యాలయాల టెన్నిస్ టోర్నమెంట్లో కాంస్య పతకం సాధించాడు. ఖేలో ఇండియా, సౌత్ యూనివర్సిటీస్ ఇలా పలు పోటీల్లో సత్తా చాటుతూ విశాఖ ఖ్యాతిని, రాష్ట్ర గౌరవాన్ని అనేక వేదికలపై అనంతమణి చాటుతూనే ఉన్నాడు. తండ్రి మునిమోహన కృష్ణ ఓ ప్రైవేట్ స్కూల్ను నిర్వహిస్తున్నారు. గోపి బాబ్జీల వద్ద శిక్షణ తీసుకున్న అనంతమణి బెంగళూరులోని ఇండియన్ టీం కోచ్ జీషన్ అలీ వద్ద కూడా తర్ఫీదు పొందాడు. ప్రస్తుతం హైదరాబాద్ బోయిన్పల్లిలోని ఆనంద్ టెన్నిస్ అకాడమీ కోచ్ వద్ద సాధన చేస్తూనే పతకాలు సాధిస్తున్నాడు. అద్భుతమైన ఫుట్వర్క్, వ్యూహాత్మక ఆలోచన, నిరంతర అభ్యాసం, హ్యాండ్ I coordination వంటి నిపుణతతో ముని అనంతమణి టెన్నిస్ కోర్టులో ర్యాకెట్తో మెరుపులు మెరిపిస్తున్నాడు. తండ్రి మోహన్ కృష్ణ ప్రోత్సాహంతో స్పెయిన్ వెలెన్సియాలో కూడా లూజానా అల్తర్ అకాడమీలో కోచింగ్ తీసుకుని టోర్నీల్లో కూడా పాల్గొన్నాడు. ప్రపంచ ర్యాంకింగ్లో స్థానం సంపాదించాడు. ఇటీవల అంతర్ విశ్వవిద్యాలయాల పోటీల్లో కాంస్య పతకం సాధించి పలువురు ప్రశంసలు అందుకున్నాడు.
టెన్నిస్లో తన కుమారుడి ఆసక్తిని గుర్తించి ఎంతో ప్రోత్సహించామని అనంతమణి తండ్రి మోహనకృష్ణ అన్నారు. తనకు cricket అంటే ఇష్టమని, తన కుమారుడి ఇష్టాన్ని గుర్తించి లాన్ టెన్నిస్లో తర్ఫీదునిచ్చామని అన్నారు. ఇన్ని పతకాలు సాధిస్తూ విశాఖ కీర్తిని చాటుతుండడం తమకెంతో ఆనందంగా ఉందని తెలిపారు. చెప్పండి సార్.
నా పేరు ముని మోహన్ కృష్ణ. నేను ఒక స్కూల్ కరస్పాండెంట్. సో మా అబ్బాయిని ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు, అంటే నేను నా వయసులో కూడా నేనేంటంటే అప్పుడు cricket ఆడేవాడిని. అప్పటి నుంచి నాకు ఒక ఇన్స్పిరేషన్, ఎలాగైనా పిల్లలు మంచి స్పోర్ట్స్ మ్యాన్ తయారు చేయాలని ఒక ఆలోచన. సో ఆ ఉద్దేశంతో మా అబ్బాయిని ముని అనంతమణిని ఫ్రమ్ థర్డ్ స్టాండర్డ్లో నుంచే వాడికి ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తూ అంచెలంచెలుగా వాడు కూడా నేను ఏదైతే వాడి మీద పెట్టిన అంబిషన్ ఏదైతే ఉందో వాది వాడు ఫుల్ఫిల్ చేస్తూ వాడిని అప్పట్లో జరిగినటువంటి మన స్కూల్ గేమ్స్లో టెన్, ట్వెల్వ్, ఫోర్టీన్, సో ప్రతి దాంట్లో కూడా మన ఏపీ తరపున వాడు స్కూల్ కెప్టెన్గా ఎన్నిక అవ్వడం, ఆ తర్వాత అంచెలంచెలుగా అప్పట్లో లాస్ట్ టైం ఉన్నటువంటి గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్లో గవర్నమెంట్ నుంచి కొంత స్పాన్సర్ కూడా వాడికి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మన ఏపీ నుంచి ఒక పది మందిని తీసుకొని వీళ్ళని బెంగళూరులో ఉన్నటువంటి జేషన్ ఆలే అకాడమీలో చేర్పించడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా ఇంకా వాడు అండర్ సిక్స్టీన్ కానీ అండర్ ఎయిటీన్ కానీ మెన్స్లో కానీ మంచి ప్రావీణ్యం పొందాడు. సో అదేవిధంగా ఐటీఎఫ్ కూడా ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్పెయిన్ కూడా వెళ్ళి అక్కడ కూడా కోచింగ్ తీసుకొని సో ఆ తర్వాత మన ఏటీపీ ర్యాంక్ కూడా సాధించడం జరిగింది. సో నిజంగా అది మా కుటుంబానికి, అదేవిధంగా మా గ్రామానికి, అదే మన ఆంధ్రప్రదేశ్ కూడా అది మంచి గొప్పగా మేము చెప్పుకుంటుంటాము. సో ఇంకా వాడికి ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి టోర్నమెంట్స్ ఆడి ఒక మంచి డేవిస్ కప్ ప్లేయర్గా చూడాలని చెప్పి మా యొక్క ఆకాంక్షగా.
సరదాగా ప్రారంభించిన ఆట తనకు ప్యాషన్గా మారిందని ఆనందమని అన్నారు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో విజేతగా నిలిచి పతకాలు సాధించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఐటీఎఫ్ నిర్వహించే పురుషుల టెన్నిస్ డేవిస్ కప్ ప్రపంచంలోనే ఎంతో ప్రతిష్టాత్మకమైందని, ఆ వేదికపై ఆడాలన్నదే తన లక్ష్యమని అన్నారు.
నా పేరు ముని అనంతమణి, వైజాగ్లో ఉంటాను నేను. ఇక్కడ వైజాగ్ ఆదర్శ్ నగర్లో ఉండే ఉంటూ సిక్స్ ఇయర్స్ టైంలో నేను టెన్నిస్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఏదో అంటే యాజ్ యాక్టివిటీగా స్టార్ట్ చేసి దాన్ని స్లోగా ఒక టూ త్రీ విన్స్ రాగానే డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఇంకా దీన్ని ఒక ప్యాషన్గా తీసుకొని ఇంకా డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ తర్వాత స్కూల్ గేమ్స్ ఆడడం స్టార్ట్ చేశాను. స్కూల్ గేమ్స్ ఆడడం స్టార్ట్ చేశాక ఒక స్ట్రైట్ ఫోర్ ఇయర్స్ నేను కెప్టెన్గా ఆంధ్రప్రదేశ్కి ఉన్నాను. ఫోర్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ కెప్టెన్గా చేస్తూ స్కూల్ గేమ్స్ నేషనల్స్ ఆడాను. దాని తర్వాత under twelve, under fourteen, under సిక్స్టీన్లో ఇండియాలో టాప్ టెన్ ట్వంటీలో ఉండేవాడిని. అండర్ ఎయిటీన్లో నా హైయెస్ట్ ర్యాంక్ వచ్చేసి నైన్ ఇండియాలోని. అలా స్లోగా దాని తర్వాత ఐటీఎఫ్స్ ఆడా. ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ జూనియర్స్లో కూడా హైయెస్ట్ ర్యాంక్ త్రీ హండ్రెడ్ వచ్చింది. దాని తర్వాత ఇంకా స్లోగా ఏటీపీ ర్యాంక్ కూడా వచ్చింది. Then స్లోగా టెన్నిస్లో యాజ్ అ ప్యాషన్గా గ్రో అవుతూ ఏటీపీ ర్యాంక్ వచ్చి ఏటీపీ ప్లేయర్ కింద ఉన్నాను ప్రస్తుతానికి. అండ్ సూన్ ఇంకా హయ్యర్ లెవెల్స్కి వెళ్ళి హయ్యర్ టోర్నమెంట్స్ ఆడాలనుకుంటున్నాను. అండ్ అలా అదేవిధంగా లాస్ట్ టూ ఇయర్స్ ఆంధ్ర యూనివర్సిటీకి ఆడుతూ ఆంధ్ర యూనివర్సిటీకి సిల్వర్ మెడల్ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు కేఎల్ యూనివర్సిటీతో లాస్ట్ ఇయర్ ఎంబీఏ చేస్తూ నేను బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చా. ఇప్పుడు ఈ ఈ సెవెంటీన్త్ నేను ఆల్ ఇండియా యూనివర్సిటీస్కి వెళ్తున్నా అండ్ ఖేలో ఇండియా యూనివర్సిటీస్ కూడా సెలెక్ట్ అయ్యాను. నేను సిక్స్ ఇయర్స్ టైంలో టెన్నిస్ స్టార్ట్ చేశాను. అది ఇప్పుడు నాకు almost twenty two years, almost thirteen fourteen years of my tennis career till now. దానిలో ఆల్మోస్ట్ ఆల్ ఇండియా టోర్నమెంట్స్ అన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ టోర్నమెంట్స్ గెలిచాను till now in under twelve, under fourteen, under sixteen, under eighteen అన్నీ కలుపుకొని. మెన్స్లో కూడా నా ర్యాంక్ హైయెస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్టీ వరకు వచ్చింది. అండ్ then ATP rank కూడా వచ్చింది. ఫస్ట్ వచ్చి నా ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల ఇంతవరకు వచ్చాను. అది మా డాడీ కృషి కానీ మా మమ్మీ కానీ అందరూ నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ దాని తర్వాత టెన్ ట్వెల్వ్ ఆ టైంలో నాతో పాటు టోర్నమెంట్స్ తిరుగుతూ నాకు చాలా సపోర్ట్ చేసింది నా ఫ్యామిలీ. మా డాడీ ప్రతి టోర్నమెంట్కి తిరగడం అది చాలా అప్పట్లో చాలా యూస్ఫుల్ అయింది నాకు. దానివల్ల ఇంకా ఎక్కువ ర్యాంకింగ్ పెరగడం కానీ అంటే గేమ్లో ఇంకా ఫ్యూచర్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడింది. కోచ్ వచ్చేసి నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ నాకు స్పాన్సర్ చేయడం వల్ల నేను జిషన్ అలీ అని ఇండియన్ డేవిస్ కప్ కోచ్ దగ్గర కోచింగ్ తీసుకున్నా. దాని తర్వాత నేను రీసెంట్గా ఆనంద్ సార్ అని హైదరాబాద్లో ఆయన దగ్గర ట్రైన్ అవుతూ ఉండేవాడిని. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర ట్రైన్ అవుతున్నాను.
ఎవరమ్మా స్ఫూర్తి టెన్నిస్లో?
టెన్నిస్లో నాకు ఇన్స్పిరేషన్ వచ్చి రోజర్ ఫెడరర్. అప్పట్లో రోజర్ ఫెడరర్ గేమ్ చాలా ఇష్టం ఉంటుండే. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే సిన్నర్తో.
Okay, what's your future ambition?
Future ambition ఇంకా మోర్ ఇంటూ టెన్నిస్, మోర్ ఇంకా మంచి ర్యాంక్స్ రావాలి, మంచి టోర్నమెంట్స్ ఆడాలి, ఇంకా మంచి మెడల్స్ రావాలి, ఇండియాని రిప్రజెంట్ చేయాలనుకుంటున్నాను.
ఓవైపు చదువులో రాణిస్తూనే మరోవైపు టెన్నిస్లో అనంతమణి సత్తా చాటుతున్నాడు. టెన్నిస్ కోర్టులో ర్యాకెట్తో విన్యాసాలు చేస్తూనే ఉన్నాడు. మంచి ఫుట్వర్క్, అద్భుతమైన సాధనతో విజయాల పరంపర కొనసాగిస్తున్నాడు. ముని అనంతమణికి ప్రభుత్వం మరింత ప్రోత్సాహం అందిస్తే రాష్ట్రానికి మరింత ఖ్యాతిని తీసుకొస్తాడనడంలో ఎలాంటి సందేహం లేదు.